మందు తాగకపోయినా గుణ సంజయ్ కుట్రకు బలయ్యాడు బాలు. నిజమేంటో తేల్చే పనిలో పడింది మీనా. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందంటే, బాలు మందు మానేయాలని పసరుమందు కలిపి జ్యూస్ తయారు చేస్తుంది మీనా. అది తాగిన ప్రభావతి అడ్డం పడుతుంది. మళ్లీ పరిగెత్తుకుంటూ వెళ్లి విరుగుడు తీసుకొస్తుంది మీనా. నాకింకా మొదలవకముందే వెళ్ళిపోయావు కదా, నాకు బాలేదని నీకెలా తెలుసు అని అడుగుతుంది. నాకు తెలుసత్తయ్యా, ఆ జ్యూస్ మా ఆయన కోసం చేశాను అని అంటుంది మీనా. అవును తెలుసు అని ప్రభావతి అనగానే అందులో మందు కలిపాను అని చెబుతుంది మీనా. దాంతో అక్కడున్న వాళ్లంతా షాక్ అవుతారు. ఇక ప్రభావతి మందు కలిపావా అంటూ విశ్వరూపం చూపిస్తుంది. అంటే చంపేద్దామనుకుంటున్నావా అని నోరు పారేసుకుంటుంది. ఎప్పటిలా నోటికొచ్చినట్టు అంతా మాట్లాడిన తర్వాత తన భర్త మందు మానేయాలని పసరమందు కలిపాను అన్న నిజం చెప్తుంది మీనా. అక్కడ్నుంచి బాధగా మేడమీదికి వెళ్లిపోతాడు బాలు. ఆ వెనుకే వెళుతుంది మీనా. కన్నీళ్లు పెట్టుకుంటున్న బాలుని ఓదార్చుతుంది. పచ్చి తాగుబోతులతో మందు మాన్పించేందుకు పసరమందు పెడతారు, నన్ను అలాగే అనుకుంటున్నావా అని బాధపడతాడు. ఇంట్లో అందరూ నిందలేస్తున్నారు, అందుకే ఇలా చేశాను అంటుంది మీనా. నేను తాగలేదు మీనా అని బాలు అంటే, తాగుబోతులు ఇలా చెబితే ఎవరు నమ్ముతారు అంటుంది. అందరూ నన్ను నమ్మకపోయినా బాధగా అనిపించలేదు, కాని అందర్నీ నన్ను ఒకటిగా చూడొద్దు మీనా, నన్ను పూర్తిగా అర్థం చేసుకున్నావు అనుకున్నాను, కాని నువ్వు నమ్మడం లేదని బాధపడతాడు బాలు. నీ దగ్గర బాధను చెప్పుకుని ప్రయోజనం ఏముంది అనేసి వెళ్లిపోతాడు. ఇంతలో మౌనిక కాల్ చేస్తుంది. కంగారు పడిన మీనా, సంజయ్ ఏమైనా గొడవ చేశాడా, మళ్లీ నిన్నేమన్నా అన్నాడా అని అడుగుతుంది. నన్నెవరూ ఏమీ అనలేదు అంటుంది. అన్నయ్య వీడియో చూశాను వదినా, మనసంతా ఏదోలా ఉంది అంటుంది. ఇంట్లో అందరం బాధపడుతున్నాం అంటుంది మీనా. ఏంటి వదినా, నువ్వు కూడా అన్నయ్య తాగాడని నమ్ముతున్నావా అని అడుగుతుంది. వీడియో స్పష్టంగా ఉంది కదా అని రిప్లై ఇస్తుంది మీనా. మనం వీడియో సగమే చూశాం, ఎవరో కావాలని కుట్ర చేస్తున్నారు అనిపిస్తోంది, పూర్తి వీడియో చూస్తేనే అర్థమవుతుంది అంటుంది మౌనిక. అన్నయ్యను నేను నమ్ముతున్నాను, నువ్వు కూడా నమ్ము, అన్నయ్యను అర్థం చేసుకోవడానికి ట్రై చేయి, తన పక్కన నిలబడు అంటుంది మౌనిక. ఆలోచనలో పడిన మీనా కాల్ కట్ చేస్తుంది. ఎప్పుడూ ఎలాంటి తప్పు చెయ్యని, అబద్ధం చెప్పని బాలుపై నమ్మకంతో నిజం నిరూపించాలని ఫిక్స్ అవుతుంది మీనా. ప్రభావతి కళ్ళు తెరవడంతో ఇప్పుడు ఎలా ఉంది వదినా అంటుంది కామాక్షి. నేను పోతే చూడాలనుకుంటున్నావా అంటుంది ప్రభావతి. ఇంతలో మీనా జావ తీసుకొచ్చేస్తుంది. ఈసారి ఏం కలిపి తెచ్చావు అంటుంది. అప్పుడు కూడా నేను మీకోసం కలపలేదు అంటుంది మీనా. విరుగుడు మందు తాగించింది కదా అంటుంది కామాక్షి. అనుమానంగా ఉంటే నేనే తాగుతాను అంటూ జావ తాగేసి కావాలంటే కిచెన్లో ఉంది తెచ్చుకోండి అనేసి వెళ్ళిపోతుంది మీనా. జావ తీసుకురా అని ప్రభావతి అంటే ఇప్పుడు నమ్మకం వచ్చిందా అని సెటైర్ వేస్తుంది కామాక్షి. పోలీస్ స్టేషన్కి వెళ్లిన బాలు గురించి అక్కడున్న వారంతా వైరల్ వీడియో గురించి మాట్లాడతారు. దానికి నాకు సంబంధం లేదు అని బాలు చెప్పినా పోలీసులు వినిపించుకోరు.
తాగలేదని చెబితే బార్కి ఎందుకు వెళ్ళావు అని అడుగుతారు. నాకు మందు అలవాటు ఉంది, డ్రైవింగ్ చేసేటప్పుడు తాగను, నన్ను కావాలని ఎవరో ఇరికించారు అని అంటాడు బాలు. నా బ్రతుకు తెరువు నా కారు, అది నాకిప్పించండి సార్ అని బాలు అడుగుతాడు. మీ సిఐ వచ్చే వరకు వెయిట్ చేయి అంటారు. పేపర్ బండిల్స్ తీసుకురా అని చెబుతాడు ఓ కానిస్టేబుల్ వచ్చి. డబ్బులు ఇవ్వండి అంటే నువ్వే తీసుకురా అని పంపిస్తారు. ఆ తర్వాత టీ తెమ్మంటారు. వరుసగా పనులు చెబుతూనే ఉంటారు. ఇంతలో సిఐ కారు రావడంతో నా కారు నాకిప్పించండి అని అడుగుతాడు బాలు. పక్కనే ఉన్న కానిస్టేబుల్ వీడియో చూపిస్తాడు. నువ్వు తాగి కారు నడిపితే నీకు ప్రయాణికులకు ప్రమాదం, నీ కారు నీకిచ్చే ప్రసక్తే లేదు అంటాడు ఎస్ఐ అంటాడు సిఐ. మీనా బండిపై బారుకెళ్తుంది. బారు బయట మీనాను చూసి ఇద్దరు యూట్యూబర్లొచ్చి వీడియో షూట్ చేస్తారు. మీరు తాగుడికి బానిసవడానికి కారణం ఎవరు? గుడికి వెళ్లాల్సిన మీరు బారుకెందుకొచ్చారు అని అడుగుతారు. ఏ సమస్య మిమ్మల్ని ఇంతవరకు తీసుకొచ్చింది అని అంటారు. లాగిపెట్టి కొడుతుంది మీనా. ఇలా ఇష్టం వచ్చినట్టు వీడియోలు తీయడం వల్లే నేను ఈ బార్కి రావాల్సి వచ్చింది. బుద్ధి లేని సన్నాసులెవరో కావాలని వీడియో తీసి నా భర్త తాగాడని వీడియో పెట్టారు. అందుకే నిజం నిరూపించాలని వచ్చానంటుంది. బార్ లోపలికి వెళ్లిన మీనా ఓనర్ని కలిసి మాట్లాడుతుంది. నాకు నిజం కావాలి, మా ఆయన ఓ సమస్యలో ఇరుక్కున్నారు, అందులోంచి బయటపడాలి, నా భర్తపై పడిన నిందను నేను చెరిపేయాలి సార్ అని ప్రాధేయపడుతుంది. సీసీటీవీ ఉంటుంది కదా, ఫుటేజ్ కావాలి అని అడుగుతుంది మీనా. అలా మౌనిక మాటలు గుర్తు చేసుకుని పూర్తి వీడియో కలెక్ట్ చేస్తుంది. తన భర్త తప్పు చేయలేదని కన్ఫర్మ్ చేసుకుని ఆ వీడియో తీసుకుని బయలుదేరుతుంది. మిగిలిన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం.